కుప్పం పట్టణంలోని ప్రజలకు నాణ్యమైన ఆహారం ఇవ్వండి. ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవద్దు. ఆకస్మిక తనిఖీలు చేస్తాం. హోటల్ యజమానులకు కుప్పం మున్సిపల్ కమిషనర్ హెచ్చరిక. పాడైన హాస ఆహారాన్ని విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవు. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన మాంసాన్ని, ఆహారాన్ని విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించమని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు.
తినకూడదు. ఫోన్స్ బయట పారేమ్మా.
అడగ
డంప్ డంపింగ్ యార్డ్లో ఆడ బయట పెట్టు, బయట పెట్టు. ఓపెన్ చేసి చూపించు ఒకటి. దీంట్లో ఏముంది?
కేరళ సార్.
మొక్క మొక్క లేదా?
మొత్తం సార్,
ఎక్కడ ఉంది ఇదే?
వాటర్ అంతా మసాలా సార్.
ఓపెన్ చేయ, బయట పెట్టు. బయట ఇది ఒక రకంగా ఉంది. ఇది కూడా నువ్వు ఫ్రిడ్జ్ ఏం కాదు కదా.
లేదు సార్, ఇప్పుడు మొత్తం ఇప్పుడు వచ్చింది సార్.
అదే జాగ్రత్తగా నవాబు గారు, ఈ కలర్ కూడా ఎక్కువే బాక కొద్దిగా చు చుంగుడు కట్ట కొద్దిగా వేసుకో.
అంతా ఇప్పుడు.
టేస్టింగ్ సాల్ట్ ఎక్కడ ఉంది? టేస్టింగ్ సాల్ట్ అయిపోక,
లేదు సార్, మొత్తం సాల్టే సార్. వేసిన యూజ్ చేస్తాను.
టేస్టింగ్ సాల్ట్ అయిపోక, ఓకేనా?
Okay sir.
Fridge item ఆ ఫ్రిడ్జే కదా
ఎవరు ఓనర్ మీరే కదా?
మొన్న అర్జెంట్గా ఇక్కడ నేను ఎప్పుడు మాస్క్ అయితే
ఇది మార్నింగే సార్.
అదే సత్యేంద్ర
అవును సార్, మార్నింగే కలిపి.
పట్టుకొని చూడు. హోటల్ యాజమాన్యాలకు కూడా నా నమస్కారాలు. కుప్పం పురపాలక సంఘ పరిధిలోని ప్రతి ఒక్క హోటల్ యాజమాని ప్రజలకి ఫ్రెష్ ఫుడ్, చక్కని ఫుడ్ మాత్రమే ఇవ్వాలి. అది నాన్ వెజిటేరియన్ కావచ్చు, వెజిటేరియన్ కావచ్చు. పురపాలక సంఘం అధికారులు ప్రతి హోటల్ని ర్యాండమ్గా చెక్ చేస్తారు. ఎవరైనా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారం ప్రజలకు పెట్టినా, చెడిపోయిన ఆహారం ప్రజలకు పెట్టినా ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి లక్షలాది రూపాయల ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలకి చక్కని ఫుడ్ ఇవ్వాలని హోటల్ యాజమాన్యాలందరికీ నా విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండాలి. పురపాలక సంఘ అధికారులు ఏ క్షణానైనా సరే హోటల్స్ దగ్గరకు వచ్చారు. పురపాలక సంఘానికి ప్రజలు సహకరించాలా. ఎట్టి పరిస్థితుల్లో చెడిపోయిన ఫుడ్ ప్రజలకు పెట్టవద్దు. దయచేసి అర్థం చేసుకోవాలా. ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దు. అందరికీ నా విజ్ఞప్తి. చాలా చక్కగా మంచి ఆహారం ఇవ్వాలి మరీ మరీ విజ్ఞప్తి. ధన్యవాదాలు.